నీ కుటుంబం కోసం కూడా చాలా మంది ఇంక నువ్వు బయటికి రాలేవేమో, ఆ సమస్యలోనే కూరుకుపోతావని, లేకపోతే మీ జీవితాలంతా ఇట్లానే ఉంటాయని, మీ జీవితాలు ఎప్పుడు మారవని పలు రకాల మనుషులు మీ మీద వేలెత్తి చూపి మిమ్మల్ని బలహీనులుగా చూస్తున్న పరిస్థితులు నాకు బాగా తెలుసు. కానీ నేను అంటాను, వారందరూ చూస్తుండగానే నీ స్థితిని నా ప్రభు మార్చబోతున్నారు. వారందరూ చూస్తుండగానే నువ్వు సంతోషంగా వారి కళ్ళ ముందర తిరిగేలాగా నా ప్రభు చేయబోతున్నారు.
గేట్ తీసి శబ్దం వస్తుంది చూడండి. పండా గేట్ తీసరేటే.
మీరు నమ్మండి చాలు, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఎలాంటి శోధన నుంచి అయినా విడిపించడానికి నా ప్రభు శక్తిమంతుడు.
ఆహా.
ఈ రోజు నా రెండు చేతులు జోడించి ఒక సేవకుడిగా కోరుకుంటుంది ఏంటో తెలుసా? మీరందరూ ఏ చోట అయితే పడిపోయారో అదే చోట బలమైన సాక్షులుగా నిలబడాలి. ఒక సేవకుడిగా నా జీవితంలో ఎన్నో అనుభవాలు ఉన్నాయి. అనేక మంది అన్నారు నా శరీరాన్ని చూసినప్పుడు, జోషి క్షీణించిపోయాడయ్యా, మందులు తన శరీరానికి పట్టట్లేదు, రక్తపాంతులు కక్కుతున్నాడు, ఇంకా శవమే వస్తది కాకినాడ, తను బ్రతికిరాడని అనేక మందికి ప్రచారం చేశారు. అందరూ ఇట్లాగ నోటి మీద ఎలేసుకొని ఇంకైపోయిందయ్యా వాళ్ళ కుటుంబము, ఇంకైపోయిందయ్యా వాళ్ళ సంఘం అని రకరకాల మాటలు మాట్లాడుతూ వచ్చారు. కానీ ఈరోజు వారందరి కళ్ళ ముందర బైబిల్ పట్టుకొని చక్కటి సువార్త చేయడానికి దేవుడు కృప చూపించారు. నేను అంటాను, మనుషులు అనుకున్నది ఎప్పుడు జరగదండి. దేవుడు ఏదనుకుంటే అదే జరుగుతది. కాబట్టి మనం దేవుని పాదాల చెంత ఉండగలిగితే చాలు, నీ జీవితాన్ని నా ప్రభు అద్భుతంగా మారుస్తాడు.